తెలంగాణ ప్రభుత్వం వైపు చూస్తూ ఉన్నారు. మరి 2025 సంవత్సరంలో టోటల్ 11 నెలలు గడిచిపోయినాయి. ఇంకొక 2-3 రోజులలో డిసెంబర్లో మనమందరము అడుగుపెట్టబోతున్నాం. 2026 సంవత్సరం జనవరి వరకైనా ఏదైనా ఒక ప్రభుత్వ నోటిఫికేషన్ వస్తుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారు చాలామంది నిరుద్యోగ సహోదరులందరూ కూడా. మరి నిరుద్యోగ సహోదరులందరూ రేవంత్ రెడ్డి తన మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసరికి చాలామంది నిరుద్యోగులందరిలో అరే కాంగ్రెస్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే ప్రభుత్వ జాబులు వస్తాయి, బ్రతుకులు బాగుపడతాయి, అందరికి కూడా సెటిల్ అవ్వచ్చు అనే ఆశతోని చాలామంది రేవంత్ రెడ్డి గారికి ఓట్లు వేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని నిరుద్యోగులే గెలిపించినారు, నిరుద్యోగులే రేవంత్ రెడ్డిని సీఎం చేసినారని మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చాలా సందర్భంలో వివిధ వేదికలపైన మాట్లాడినారు. గెలిచి 2 సంవత్సరాలు అయింది, ఇంతవరకు కూడా ఒక్కటి కూడా నోటిఫికేషన్ మనకి ఇవ్వలే. ప్రభుత్వ నోటిఫికేషను ఏ నోటిఫికేషన్ కూడా ఇంతవరకు స్ట్రేట్ ఫార్వర్డ్లో రాలేదు. చాలామంది మిత్రులు నిరాశలో, నిస్పృహలో, చాలా బాధలో ఉన్నారు. ప్రభుత్వం నుండి ఎలాంటి నోటిఫికేషన్స్ వస్తలేవు, పరిస్థితి ఎలా? మనం కొన్ని కొన్ని పాత 2023-24లో జరిగిన ఎగ్జామ్లో ఆ పాత నోటిఫికేషన్లో ఉద్యోగాలు కోల్పోయిన వారందరూ ఇప్పుడున్న నోటిఫికేషన్, రానున్న నోటిఫికేషన్లో ఉద్యోగాలు పొందాలి, మొన్నటి వరకు చదివి చదివి ఉన్నాం, ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఉద్యోగం ఏదైనా ఒకటి పొందాలని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నిరాశనే కనిపిస్తున్నాయి తప్ప ఆశగా ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు వస్తాయని ఎక్కడ కూడా అనుకోవట్లేదు. బుర్ర శోభ, హాయ్ బ్రదర్, హాయ్ అండి బుర్ర శోభ గారు. అయితే మన యొక్క వీడియోలో ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తలేదు, కానీ రాజకీయ నిరుద్యోగులకు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కల్పన అనేది గట్టిగా కనిపిస్తున్నది. మళ్ళొకసారి నా మాటల్లో పదాలను మీరు అర్థం చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వము ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తుంది. మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ గారిని గెలిపించుకున్నది, ఆయన రాజకీయ నిరుద్యోగే. అటు మొన్న అజారుద్దీన్ ఒక రాజకీయ నిరుద్యోగి, ఆయనకు మంత్రి పదవి ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో గ్రామ పంచాయతీలు 12,728 గ్రామ పంచాయతీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మరొకసారి చెప్తున్నా, తెలంగాణలో 12,728 గ్రామ పంచాయతీలు తెలంగాణలో ఉన్నాయి. వాటన్నిటికీ కూడా రేపు ఇవాళ నామినేషన్ కొన్ని కొన్ని జిల్లాల్లో స్టార్ట్ అయింది. రేపటి రోజున వాళ్ళన్నిటికీ కూడా ఎలక్షన్స్ జరగబోతూ ఉన్నాయి. మరి 12,700 మంది సర్పంచ్లు కాబోతున్నారు తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీలకు. వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ యొక్క సానుభూతి పరులు. మరి వీళ్ళందరూ ఎవరు? రాజకీయ నిరుద్యోగులే. వాళ్ళకు నోటిఫికేషన్ ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 1,00,028 వార్డులు ఉన్నాయి, గ్రామ పంచాయతీ వార్డులు. వాళ్ళు కూడా రేపు గెలవబోతున్నారు. వాళ్ళంతా ఎవరు? కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీలోని లీడర్లే. అదేవిధంగా రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా వస్తాయి. అక్కడ గెలిచే వాళ్ళు ఎవరు? అదే రకమైన నోటిఫికేషన్, అది కూడా రాజకీయ పార్టీ నాయకులకు ఇస్తున్న, రాజకీయ నిరుద్యోగులకు ఇస్తున్న నోటిఫికేషన్. ఆడ కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ గెలిచే వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ లీడర్లే. అయితే మన వీడియోలో నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, లైవ్లోకి చాలా మంది వచ్చినారు. ఒకసారి లైవ్ని అయితే లైక్ చేయండి, చూసి లైక్ చేయండి మిత్రులారా. ఎందుకంటే ఇది ఒక మంచి టాపిక్. ఎందుకంటే ప్రభుత్వం పైన నేను మాట్లాడుతున్న టాపిక్, అందులో నిరుద్యోగ సోదరుల గురించి కూడా నేను మాట్లాడుతున్న టాపిక్. మీరు ఎంతగా సోదిగా అనుకోకండి, ఎందుకంటే యువతకు రాజకీయ శక్తి చాలా అవసరం నేను చెప్తున్నా. ఎందుకంటే యువత రాజకీయంలో లేకపోయి ఉంటే మనం నెట్టివేయబడతాం బయటికి, అంటే ఈ యొక్క సమాజంలో ఒక మూలకు నెట్టివేయబడతామని అర్థం. మనం రాజకీయంలో ఉంటే మన హక్కులు ఖచ్చితంగా నెరవేరుతాయి. మన రాజకీయంలో ఉంటే ప్రభుత్వమే వణుకుతుంది. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నా. చాలామంది నిరుద్యోగులందరూ కూడా 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు ఎవరికైతే వస్తాయో, ఎవరైతే రాజకీయంగా పరిపూర్ణమైన అవగాహన ఆలోచన ఉన్నదో మీరందరూ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో పోటీ చేయండి. దయచేసి నేను చెప్తున్నా, లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు పోటీ చేస్తే ఖచ్చితంగా మీరు గెలుస్తారు. గెలిస్తే ప్రభుత్వం భయపడుతుంది. ఏమని? అరే రాజకీయంలో ఇండిపెండెన్స్గా పోటీ చేసిన నిరుద్యోగ యువతనే గెలిచింది. సో వీళ్ళ ఆలోచన ఏమై ఉన్నది అంటే, వీళ్ళ ప్రభుత్వ నోటిఫికేషన్స్ రాక వీళ్ళందరూ కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకతతో ఈ యొక్క స్థానిక ఎలక్షన్స్లో నిలబడి ప్రభుత్వాన్ని చావు దెబ్బ కొట్టినారు అని చెప్పేసి ప్రభుత్వం అనుకునే లాగున మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సోదరులు మీ మీ గ్రామ పంచాయతీలలో సర్పంచ్గా మీకు అవకాశం ఉంటే, మీ రిజర్వేషన్ వైజ్గా సర్పంచులు వస్తే జనరల్ స్థానాల్లో కూడా మీరు నామినేషన్ వేయండి. ఒక 1000 2000 రూపాయలతో పోయేదేం లేదు, ఖర్చు పెట్టండి. మన మిత్రులు మన ఊర్లో మన ఫ్రెండ్స్ ఉంటారు, మన సర్కిల్ ఉంటుంది, ఓ 10 మందిని వేసుకొని రోజు ప్రచారం చేయండి. ప్రభుత్వం పైన ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని ఎండగట్టే ప్రయత్నం గల్లీ గల్లీన, ఊరు ఊరున, వాడ వాడన తెలియజేసి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని సావు దెబ్బ కొట్టుర్రి. ఎందుకంటే నోటిఫికేషన్ ఇస్తలేడు కాబట్టి మనం ఈ ప్రయత్నాన్ని ఎంచుకోవాల్సి తప్పదు. ఒక గ్రామ పంచాయతీ అభ్యర్థిగా మీరు పోటీ చేయాలంటే లక్షలు కోట్లు ఖర్చు పెట్టిన అవసరమే లేదు. మన ఊరు, మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులు, మన చుట్టాలు, మన ఫ్రెండ్స్, మన సర్కిలే ఉంటుంది. కాబట్టి నిరుద్యోగ సోదరులందరూ మీ యొక్క పార్టిసిపేషన్ రేషియో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూపించండి. మీరు చదువుకున్న నిరుద్యోగులు, మీకు మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంది, వెల్ ఎడ్యుకేటెడ్ మీరంతా కూడా. ఒక్కొక్కరు ఎంఫిల్ చేసిన వాళ్ళు ఉంటారు, పిహెచ్డి చదివిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా MTech, BTech, MBA, MCA, BA, BCom, BSc, BZC, MSc, అదే విధముగా ఎంఏ ఇలాంటి చదువులు చదివిన మనం అందరం కూడా పుస్తకాలు ముందటేసుకొని మనకు ప్రభుత్వ ఉద్యోగం కావాలని మనం చదువుతుంటే ఏం చదువురాని ఏలుముద్రగాన్లు మన గ్రామాలలో సర్పంచ్లు అయిపోయి మన తలకాయల మీద కూర్చుంటున్నారు. కూర్చొని తప్పు చేస్తున్న ప్రభుత్వానికి వర్తాసు పాడుకుంటూ వాళ్ళకే జేజేలు కొడుతూ జిందాబాదులు కొడుతూ గ్రామ యొక్క అభివృద్ధిని అటకెక్కిచ్చేసి తిరుగుతూ ఉంటారు. కాబట్టి నేనేమంటున్నా అంటే చదువుకున్న నిరుద్యోగులందరూ రాజకీయం చేయండి, రాజకీయంలోకి రండి. రాజకీయ శక్తి మీలో మనలో ఉంటేనే మనకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే ప్రభుత్వము మనల్ని పక్కకు నెట్టేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం లేకపోతే ఎంత దుర్భర స్థితిలో బ్రతుకుతారో అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్క నిరుద్యోగి ఈరోజు మీరు చూసినా మన టీజీపీఎస్సి చైర్మన్ మన టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశము మన ఢిల్లీలో జరిగిన యూపీపీఎస్సీ నిర్వహించిన అఖిల భారత పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ల సభలో ఏమని మాట్లాడుతున్నాడు? ప్రభుత్వ ఉద్యోగాలు రాని వారంతా మీరు ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు చూసుకోండి, ప్రైవేట్ ఉద్యోగాలు చేయండి, ప్రైవేట్ ఉద్యోగాలలో మీరు వెళ్ళండి, మీ బతుకులు మీరు బ్రతకండి అని చెప్తూ ఉన్నాడు. అంటే అర్థమైంది, ఆయనకు అర్థమైపోయింది. బుర్ర వెంకటేశం అనే చైర్మన్ గారికి అర్థమైపోయింది ఏమని? ప్రభుత్వం అతి మొత్తంలో ఉద్యోగ కల్పన చేయదు, ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వదు, ఎన్ని ఇచ్చినా అరకొర నోటిఫికేషన్స్ ఇస్తుంది, అది ఎవ్వరికి సరిపోదు. కాబట్టి నిరుద్యోగం తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో పెరిగిపోతుంది. కాబట్టి మీరు అందరూ ప్రైవేట్ సెక్టర్లకు వెళ్ళి బ్రతకండి అంటున్నది. అందుకే నేను ఏమంటానంటే మనందరికి అవకాశం వచ్చింది లోకల్ బాడీ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి. చాలా ఏరియాల ఎస్సీ ఉమెన్ వచ్చింది, ఎస్టీ ఉమెన్ వచ్చింది. మన చదువుకున్న అమ్మాయిలు లేరా తెలంగాణ రాష్ట్రంలో? ఎంఎస్సి, బీఎస్సీ, అదేవిధంగా BA, BCom, BZC, MCA, MBA, BTech, MTech, MBA ఇలాంటి చదివిన వారు లేరా అమ్మాయిలు? మీరందరికీ కూడా మీ యొక్క రిజర్వేషన్ మీ ఊర్లో వచ్చినట్టయితే ఖచ్చితంగా యూత్ పార్టిసిపేషన్ రేషియో గ్రామ పంచాయతీలో ఖచ్చితంగా కనిపించాలా ఈ ఎలక్షన్స్లో. ఎందుకంటే మన పల్లె మన ప్రగతి, మన పల్లె మన అభివృద్ధి, మన గ్రామం మన డెవలప్మెంట్ అనే నినాదంతో వెళ్ళండి. ఎందుకంటే నిజం చెప్తున్నా, ప్రతి గ్రామాలలో ఎక్కడ చూడు అభివృద్ధి కనిపిస్తలేదు. 5 సంవత్సరాలల్లా ప్రతి గ్రామ పంచాయతీకి ఎంత ఫండ్ వస్తుంది అనేది తెలుసా? చాలామంది నా ఛానల్ చూస్తున్న వారు అందరూ ఒకసారి కామెంట్ చేయండి, మీ గ్రామాలలో మీ గ్రామ పంచాయతీకి ఎంత ఫండ్ వస్తుంది మీకు తెలుసా? ప్రతి మేజర్ గ్రామ పంచాయతీకి, హాయ్ అన్న కాలభైరవ, హాయ్ బ్రదర్, చాలా రోజుల తర్వాత my dear brother. చాలా మందికి మీ గ్రామ పంచాయతీలో కేంద్రం నుండి కానీ రాష్ట్రం నుండి కానీ ఎన్ని పైసలు వస్తాయి తెలుసా? ఒక మేజర్ గ్రామ పంచాయతీ, ఒక 5,000 జనాభా కలిగిన గ్రామ పంచాయతీకి నరేంద్ర మోడీ గారు గ్రామ పంచాయతీలకు 10 లక్షల రూపాయలు ఇస్తాడు ఒక నెలకు.
మన రేవంత్ రెడ్డి కావచ్చు, మన కేసీఆర్ కావచ్చు, ప్రతి గ్రామానికి 10 లక్షల రూపాయలు ఇస్తారు ఒక నెలకు. అంటే 20 లక్షల రూపాయలు వస్తాయి ఒక మేజర్ గ్రామ పంచాయతీకి ఒక నెలకు. అంటే సంవత్సరానికి ఎంత? 1,40,00,000, 2,40,00,000 రూపాయలు వస్తాయి. ఈ 2,40,00,000 రూపాయలు గ్రామ పంచాయతీ ఏం చేస్తుంది? ఎవరికైనా అర్థం చేసుకున్నారా? మన ఊర్లో ప్రతిరోజు మన ఊర్లో రోడ్డు మించిన గ్రామ పంచాయతీని మనం రోజు చూసుకుంటూనే పోతాం. కానీ మన గ్రామ పంచాయతీ లోపల ఏం జరుగుతుంది? అసలు గ్రామ పంచాయతీ లోపల ఎలాంటి పనులు జరుగుతాయి? అసలు గ్రామ పంచాయతీకి ఎంత డబ్బు గవర్నమెంట్కి వెళ్తుంది? ఆ గవర్నమెంట్ డబ్బు అంటే ఎవరిది? గవర్నమెంట్ డబ్బు అంటే మన నరేంద్ర మోడీ జేబులోకి వెళ్ళి, రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్ళి ఇచ్చే పైసలా? కాదు, అవి మన పైసలే, మన ప్రజలు మన పైసలే. మనము ట్యాక్సులు కట్టడం ద్వారా మనకెళ్ళి వెళ్ళే పైసలే మన రిటర్న్ వాళ్ళు తీసుకొని మన పైన అభివృద్ధిపై ఖర్చు పెడతా ఉంటారు. అది మీ అందరికీ తెలిసిందే. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, my dear brothers and friends, మీకు ఏం చెప్తున్నానంటే, గ్రామ పంచాయతీ అనేది మన ఊరిలోనే ఉంటుంది. ప్రతిరోజు దాని ముందరికెళ్ళి వెళ్తాం, ప్రతిరోజు మనం దాని ముందరికెళ్ళి చూస్తాం. కానీ కోట్ల రూపాయల ఫండ్ వచ్చినా కూడా మనం ప్రశ్నించాం. గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచ్ని ప్రశ్నించాం, వార్డు మెంబర్ని ప్రశ్నించాం. ఎందుకు? దాని గురించి అవగాహన లేదని కాదు, నాలెడ్జ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఒక భయ స్వభావం, ఎవరిని ప్రశ్నిస్తే ఎవరితో నేను ఎందుకు అంటు కావాలి, ఎవడు బతుకు వాడు బతుకని, దోసుకున్నాడు దోసుకొని, దాచుకున్నాడు దాచుకొని, నాకు ప్రభుత్వ ఉద్యోగం అయితే సరిపోతుంది, నీ ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకుంటున్నా అనే ఒక భయపూరిత స్వభావంతో వెనకడుగు వేస్తున్నాం. నేను మళ్ళీ చెప్తున్నా, నీ గ్రామంకి వచ్చే 2 కోట్ల రూపాయల ఫండులో నీ భాగం కూడా ఉన్నది. ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రతి గ్రామంలోని ఓటర్ తలకాయల భాగంగానే డబ్బులు ఇస్తున్నాడు. అంటే జనాభా తమాషా ప్రకారం ఒక్క తలకాయ పైన డబ్బులు ఇస్తున్నాడు. అంటే అలా నీ భాగం కూడా ఉన్నది, అలా నీ పైసలు కూడా ఉన్నాయి. నీ పైసలు దేని మీద ఖర్చు పెడుతున్నాడు? సీసీ రోడ్డు పోసే దాని మీద ఖర్చు పెడుతున్నాడా? వాటర్ సప్లై మీద ఖర్చు పెడుతున్నాడా? వీధి స్ట్రీట్ల పైన ఖర్చు పెడుతున్నాడా? చెత్త కుండీల పైన ఖర్చు పెడుతున్నాడా? దేని మీద ఖర్చు పెడుతున్నాడో అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను చెప్తూ ఉన్నా. My dear Kavya Venkat, నేను కాలేజ్ లెక్చరర్, డిఆర్ కాలేజ్ లెక్చరర్గా చేస్తా. నాది ప్రైవేట్ సెక్టార్లో నేను జాబ్ చేస్తా, నాది గవర్నమెంట్ సెక్టార్ కాదు అది. ఓకే, మీరు ఇంతకుముందు రిపీటెడ్గా ఇంకో వీడియో కింద కూడా అడిగినారు కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ అన్న, ఎప్పుడు మీరు చెప్పేది లైవ్ మరియు ఒక హెచ్డి వీడియోలో అప్లోడ్ చేయండి, ఎందుకంటే మీరు చెప్పేది చాలా మందికి తెలియాలి 100%. ఎందుకంటే మనకు సామాజిక స్పృహ ఉంది, ఖచ్చితంగా ప్రభుత్వం చేసే పనులపైన, గ్రామ పంచాయతీలో వచ్చే నిధులపైన చాలామందికి తెలవాలి. ఎందుకంటే గ్రామ పంచాయతీ అంటేనే దాని ముఖం ఎవ్వరు చూడడు. నా ఊర్లో కూడా చాలామంది చూడరు, దాంట్లో ఏం జరుగుతుంది, ఎన్ని పైసలు వస్తున్నాయి పట్టించుకోరు. కానీ లక్షల కోట్ల రూపాయల ఫండ్ వస్తుంది. లక్షల కోట్ల రూపాయల ఫండును కేవలం కొంతమంది ఆ గ్రామంలో ఉండే సర్పంచ్తో పాటు ఉండే కొంతమంది వాళ్ళు ఆ ఫండ్ను మొత్తంగా నిర్వీర్యం చేసేస్తున్నారు. ఇష్టం వచ్చిన వాటికి వాడి, ఉపయోగితమైన వాటి మీద వాడకుండా వాళ్ళకి అచ్చిరాని వాటి మీద వాడి మొత్తం ఆగం చేస్తున్నారు. అండ్ భరత్ కుమార్ గుర్రం, హాయ్ బ్రదర్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు మీ ఊర్లో మీకు రిజర్వేషన్ వచ్చిన జెండా స్థానాల్లో మీరు పోటీ చేయాలనుకున్న యువత భాగస్వామ్యం రాజకీయాలలో చాలా అవసరం. యువత రాజకీయాల్లోకి రావాలి. మన తెలంగాణ రాష్ట్ర దిశ దశను మార్చాలి. మన తెలంగాణ గ్రామ పంచాయతీలో మీరు అడుగు పెట్టండి. అడుగుపెట్టి ఎవరైతే చాలామంది నాకు జూనియర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉద్యోగం రాలే, నేను గ్రామ పంచాయతీ సెక్రటరీ కాలే అనుకున్నారు కదా, మీరు అలాంటి బాధపడకండి. అదే గ్రామ పంచాయతీలా, మీ ఊరు గ్రామ పంచాయతీలా మీరే బాస్, మీరే పొలిటికల్ లీడర్, మీరే ఒక రాజకీయ శక్తిగా ఎదగవచ్చు. గ్రామ పంచాయతీ సర్పంచ్గా అయితే, గ్రామ పంచాయతీ సర్పంచ్ అయితే ఏం లాభం ఉంటుంది అన్న మీరు అనుకోవచ్చు. గ్రామ పంచాయతీ సర్పంచ్ అయితే చాలా లాభాలు కూడా ఉంటాయి my dear మిత్రులారా. మీకు నెలకు 6,500 రూపాయల జీతం వస్తుంది. పొలిటికల్గా ప్రతి వేదికను మీరు పంచుకుంటారు. పొలిటికల్గా మీకు ఒక రాజకీయమైన ఆర్ఘాటంగా మీరు చూడవచ్చు. మళ్ళీ మీకు ఇంకోటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళొచ్చే ఫండింగే కావచ్చు, సెంట్రల్కి వెళ్ళొచ్చే ఫండింగే కావచ్చు, చెక్ పవర్ మీ చేతుల్లో ఉంటుంది. ఏది ఖర్చు పెట్టాలన్నా ఏది తీయాలన్నా చెక్ పవర్ కూడా మీ చేతుల్లో ఉంటుంది. ఈజీగా ఒక 5 సంవత్సరాలు మీరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అయితే మీ లైఫే సెటిల్ అయిపోతుంది. అన్ని విధాలుగా మీకు అన్ని సోర్సులకు వెళ్ళి ఈజీగా బ్రతకవచ్చు. మళ్ళీ చెప్తున్నా, ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు నువ్వు ఒక ఎంప్లాయీగా సంపాదించుకునేది 5 సంవత్సరాలు గ్రామ పంచాయతీ సర్పంచ్ అయితేనే నీకు సోర్స్ ఏర్పడుతుంది. ఒక మంచి రెవెన్యూ, ఆర్థికంగా నువ్వు డెవలప్ కావాలి, సోర్స్ ఏర్పడుతుంది. అది ఏ విధంగా అనేది నీ నాలెడ్జ్ని బట్టి ఉంటుంది. అది నేను చెప్పేది. ఎందుకంటే నేను చూస్తున్న 2018 గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం చూసినట్టయితే మహిళలకు 50% గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఈరోజు మహిళలు చాలామంది గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులుగా వాళ్ళకు రిజర్వేషన్ దక్కినాయి. అందుకని చెప్పేసి మహిళలు కూడా, మన యువతులు కూడా చాలామంది చదివిన వాళ్ళు ఉన్నారు. మీ పార్టిసిపేషన్ రేషియో చూపించండి, గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళండి. రాజకీయాలంటే ఒక ప్యాషన్గా ఏర్పరచుకోండి. రాజకీయాలంటే ఎవరినో చూసి చీ వీడు ఈ విధంగా ఉన్నాడు, చీ వాడు ఆ విధంగా ఉన్నాడు, రాజకీయాలకు పోతే జనాలు తిడతారు, ఇదంతా కాదు. రాజకీయాలకు పోయినప్పుడే మన హక్కులు మనం సాధించకుండా, రాజకీయాలకు పోయినప్పుడే మన జీవితాలు మనమే బాగుపరచుకుంటామని చెప్పే ప్రయత్నం ఇది. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ చాలా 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 thank you my dear friends. రేపటి నుండి లైవ్స్ అనేవి మన ఖచ్చితంగా జాబ్ నోటిఫికేషన్ పైన, అప్కమింగ్ నోటిఫికేషన్ పైన ఉంటాయి. మనకు రానున్న రోజుల్లో ఒక 314 పోస్టులతోని మనకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుండి క్లర్కికల్ పోస్టులు, అదేవిధంగా ఈవో పోస్టులు, అదేవిధంగా ఆలయాలలో స్టాఫ్ పోస్టులు అనేవి కూడా రాబోతున్నాయి. అందులో కేవలము ఉద్యోగం పొందే వాళ్ళు ఎవరంటే కేవలం హిందూ సోదరులకు మాత్రమే. అది అంటే I mean ముస్లింలకు కానీ వేరే వేరే కమ్యూనిటీస్ వారికి లేదు అవకాశం. అది కేవలము మన భారత చట్టం ప్రకారం హిందూ ధర్మం ప్రకారం హిందువులకే ఉంది. సో అవి కూడా మంచి నోటిఫికేషన్. దానికి ఎనీ డిగ్రీ ఉంటుంది కావచ్చు. అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేనైతే చెప్పే ప్రయత్నం చేస్తా. 2026లో ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి. ఇప్పటికెల్లా చదవండి. నోటిఫికేషన్ వచ్చినాక బుక్ పట్టుకుంటా అంటే పట్టుకోండి. కానీ మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నా, చాలామంది అంటున్నారు అన్న మేము ఏం జాబులు చేస్తలేము, డైరెక్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తామంటారు. తప్పు. ఆర్థికంగా వెనుకబడిపోతాం. ఏదైనా ఒక పని చేసుకోండి, పని ఒక పార్ట్ టైంగా పెట్టుకోండి. ఆ పార్ట్ టైం పెట్టుకున్న తర్వాత మీరు ఏమైనా జాబ్ చూసుకోండి. ఆ తర్వాత నోటిఫికేషన్ వస్తే ఫుల్ ఫ్లెజ్గా చదువుకోండి. నోటిఫికేషన్ వచ్చే ముందు డబ్బులు లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. కనీసంలో ఒక నోటిఫికేషన్కి మనకు ఈజీగా లేదు లేదన్నా రఫ్లీ ఒక 30 నుంచి 40 వేల రూపాయల ఖర్చు ఉంది. ఎందుకంటే మరి నోటిఫికేషన్ వస్తుంది కానీ దాని ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందో తెలియని పరిస్థితి. అది జరిగిన రోజులు మనం కంప్లీట్గా కూర్చొని చదువుకోవాలి కాబట్టి మనకు ఖచ్చితంగా ఆర్థిక వ్యయ భారాలు అనేవి పెరిగిపోతున్నాయి. దాన్ని బట్టి నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఉన్న టైంలో ఏదైనా ఒక ఉద్యోగం చేసుకోండి, ఏదైనా వ్యాపారం చేసుకోండి. చాలామంది మిత్రులు అయితే మన గిగ్ వర్కర్స్గా చేస్తున్నాం అంటున్నారు. వెరీ గుడ్, చేయండి. ఏదైతే ఏమున్నది, ఏ పనైనా చేసుకున్నా డబ్బులు మనీ కోసమే కాబట్టి మీరు ఆ వర్క్ చేసుకోండి. లైవ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన ఛానల్ని. మన ఛానల్ చాలా చిన్న ఛానల్. అతి త్వరలో దీన్ని ఒక 50,000 సబ్స్క్రైబర్స్, 1,00,000 సబ్స్క్రైబర్స్కు తీసుకెళ్లాలని నేనైతే ఆశగా ఎదురు చూస్తున్నాను. My dear friends, ఈ వీడియో చూస్తున్న అన్నలకు ఒక విజ్ఞప్తి. ఈ అన్న ఏదో వ్యూస్ కోసం, టైంపాస్ కోసం వీడియో చేయడు. ఎంతో జ్ఞానంతో ప్రతి ఒక్క విషయాన్ని కులంకుశలంగా చర్చించి మరీ అన్నగారు మనకు విషయాన్ని అందజేస్తారు. 100% రైట్ my dear brother Kalabhairava, నువ్వు 100% చెప్పినావు. నేను ఏదో వ్యూస్ కోసమో మనీ కోసమో అనేది చేయను. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఛానల్లో రెవెన్యూ ఎక్కువ రాదండి. ఎంటర్టైన్మెంట్ ఛానల్లోనే యూట్యూబ్కి వెళ్ళి ఎక్కువ రెవెన్యూ వస్తుంది. నేను చాలా వీడియోలో చెప్పిన, రెవెన్యూ కోసం చేయాలనుకుంటే నాకు యూట్యూబే లక్ష్యం కాదు. నాకు బయట ఇన్కమ్ సోర్సెస్ చాలా ఉన్నాయి, నా ఉద్యోగం ఉన్నది, నాకు అన్ని రకాల సోర్సెస్ ఉన్నాయి. దాన్ని బట్టి నేను ఏదైనా సంపాదించుకోగలుగుతా. కానీ నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేయాలనే ఆలోచనతోని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలి. తద్వారా మన వాళ్ళందరూ కూడా వెల్ సెటిల్ అవ్వాలనేది నా ఆలోచన. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Group 2 notification ఎప్పుడు వస్తాయన్న 100% మనకైతే ఉంది బ్రదర్, వెయిట్ చేయండి. 2026 అయితే ఖచ్చితంగా వస్తుందని అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కొన్ని పోస్టులు నోటిఫై చేసి పెట్టినారు. అవి ఒక 400 వరకు ఉన్నాయని కూడా మనకు తెలిసింది. సో ఆ 400 ఇస్తే సరిపోవు, మన మిత్రులందరూ కూడా ఒక 1000 పోస్టులు ఇస్తే సరిపోతాయి అంటున్నారు. కాబట్టి అది కంపల్సరీ 2026లో వస్తుంది. నేను అనుకుంటున్న 2026లోనే ఒక జాబ్ క్యాలెండర్కి దశ దిశ నిర్దేశం జరుగుతుంది. అలానే నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. Group 2 లక్ష్యంగా పెట్టుకున్న వాళ్ళు నేను మరీ మరీ చెప్తున్నా, 360 డిగ్రీలో చదవండి. ఎందుకంటే మనం చూసినారు కదా, చాలా తక్కువ మార్కులు ఇలా ఉద్యోగం పొందిన వారు ఎవరు లేరు. చాలా మందికి 400 పైన, 480 పైన, 460తోనే ఉద్యోగాలు వచ్చినాయి my dear brothers. అందుకని చెప్పేసి Group 2 పెట్టుకుంటే కొద్దిగా ఏంటంటే చాలామంది waste time Group 2 preparation అవ్వడము అంటారు, ఉద్యోగాలు రాని వారు. అట్లా ఏం లేదు, మంచి లక్ష్యం. ఆ లక్ష్యం పెట్టుకున్న వాళ్ళు ఆ దిశగా గట్టిగా హార్డ్ వర్క్ చేస్తే ఉద్యోగం సాధించవచ్చు. And Raj Kumar my dear brother, sir panchayat secretary notification ఎప్పుడు సార్? 100% పంచాయతీ సెక్రటరీ అయితే ఒక 500 నుండి 600 పోస్టులు ఖాళీగా ఉన్నాయని మనకు తెలిసింది. అది కూడా రావచ్చు, 100% వస్తుంది. దానికోసం మీరు అందరూ వెయిట్ చేయండి. Okay, thank you my dear brothers. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Signing off me Chiluka Prashanth. Thank you.